షుగర్ నాకు షుగర్ కట్టడం లేదమ్మా ఆయన ఎవరంటీ ఎవరు సిద్ధులాగా ఉన్నారు ఓ సిద్ధు వాళ్ళ పక్కన ఉంది నానమ్మ మహాన్ మహానుభావులు ఎలా పోయారంటి ఆవిడేమో నిద్దట్లో పోయింది ఈయనికి లివర్ ఆల్కహాలికా మరే వీళ్ళు మా అమ్మగారు నాన్నగారు మరి వీళ్ళెలా పోయారంటే వాళ్ళు బాలేదమ్మా వాళ్ళు బానే ఉన్నారు ఊళ్ళో ఉన్నారు సారీ అండ్ పర్లేదు అంకులు వాకింగ్ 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 ఈ అమ్మాయి ఎవరు సిద్ధు చెల్లెలా మావాడే సిద్ధుగాడు చిన్నప్పుడు అమ్మాయి వేషంలో ఈ ఫోటో ఆడికి నచ్చక ఇదిగో ఇలా తిప్పెట్టేస్తుంటాడు సిద్ధు క్లీనవే వచ్చింది అయ్యో అదేంటోనమ్మా అందరూ అలాగే అంటుంటారు అసలు ఇదేం చూసావు దీనికన్నా బోల్డ్ ఫోటోలున్నాయి చూపిస్తా ఉండు ఇదిగో ఇది మా చెల్లెలు చూడు ఎలా పెళ్ళపుడమ్మా ఆ ఇదేమో సిద్ధువాడు మావయ్య ఈవిడే ఫ్యామిలీలో బాల్డ్నెస్ ఉందా అంటే అదే బాల్డ్నెస్ కదమ్మా తిరుపతి వెళ్ళి వచ్చారు అందుకే గుండెన్మాట ఈ బొద్దుగా ఉన్నావు సిద్ధు వాళ్ళ థైరాయిడ్ అయి ఉంటుంది అబే కాదమ్మా చీర కట్టుకుంది కదా అందుకు అలాగా అయినా నువ్వేంటమ్మా అన్ని జబ్బుల గురించే మాట్లాడుతున్నావు డాక్టర్ వా అయ్యో కాదండి నేను మాస్టర్ షెఫ్ని షెఫ్ అయితే నాకు నాలుగు వెరైటీస్ నేర్పించవు తప్పకుండా ఇది గుజరాత్ లో భూకంపం అప్పుడు మా సిద్ధుగాడు కాలనీ మొత్తం ఫండ్స్ కలెక్ట్ చేసినప్పుడు ఫోటో టూ థౌజండ్ వనే కదా నాకు బాగా గుర్తుంది అప్పుడు నేను టెన్త్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నా నువ్వు టెన్త్ నా కొడుకు ఫోటోలు చూస్తుండమ్మా నేను ఇప్పుడే ఆయన తీసుకొస్తాను చెప్పా పెట్టుకుంటే ఇంటికి తీసుకొచ్చేస్తారా సీతమ్మ తల్లిని మంచిది రాముడికి వెళ్ళి చెప్పైతే ఒరే అన్విత ఇంటికి వచ్చిందిరా త్వరగా రెడీ అయ్యి కిందకు రా అందులోనే బలబుద్ధి వస్తున్నాడు హాయ్ సిద్ధు ఇది మా కజిన్ సిస్టర్ ఫోటో కాదు మా వాడు అబద్ధాలు చెప్పాడు చేసింది చాలు ఏంటి నువ్వు సడన్ సర్ప్రైజ్ సిద్ధు నువ్వేగా ఇంటికి వచ్చి ఆంటీ ప్రసాదాలు రెసిపీ ట్రై చేయమన్నావు అలా వెళ్తుంటే వచ్చాను ఆంటీ మీ ప్రసాదాల రెసిపీస్ గురించి చాలా చెప్పాడు అవునా చెప్పే ఉంటాడులే యాండి రాత్రి సీతమ్మ తల్లి గురించి చెప్పాడే అది తినే తను రాత్రి సీతమ్మ తల్లికి పూజ చేసిన రాముడు భక్తురాలు కదా ఆ స్పెల్ లో ఉండిపోయింది నీ ప్రసాదాలు బుఫే తీసుకురా వెళ్ళు ఉండమ్మా ప్రసాదాలు తీసుకొస్తాను తను మా నాన్న పోలిశెట్టి ఫనీంద్ర హలో హలో అండి వీడు పోలిశెట్టి లూసి రే హాయ్ రే హాయ్ చెప్పమ్మా తను అన్విత అని పూజ గురించి చెప్తుంది నాక తెలుసు కదా అమ్మా మా వాడేలా తెలుసమ్మా నీకు సిద్ధు మా హోటల్లో స్టాండ్ అప్ ఫార్ విమెన్స్ రైట్స్ అండ్ నేషనల్ యాంతం ఏం మాట్లాడుతున్నారు నువ్వు తన ఆ రోజు అన్న మాట గుర్తొచ్చి హౌ టు స్టాండ్అప్ అని ఒక సెమినార్ లో కలిసాం కదా ఏంటి లేట్ అవుతుందా టెన్షన్ పడనవసరం లేదు సార్ అంత చాలు మళ్ళీ తిస్తాం గారు ఏయ్ ఈసారి ఒస్ట్ నేను వదలేస్తా మందు ఇక్కడే ఉండు న్యూసి కన్నా పెట్టు వాడు సార్లే నాకు కాఫీ పెట్టు అబ్బ అబ్బ జస్ట్ మిస్ ఏంటి ఇంట్లో చెప్పలేదా ఏమ ఇంట్లో స్టాండప్ గురించి తెలియదు మా నాన్నకు తెలిస్తే పెద్ద గొడవ అవుద్ది కానీ నువ్వు అసలు స్టాండప్ సెమినార్ కవరింగ్ భలే క్యాచ్ చేసావుగా డూ యూ థింక్ ఐ హావ్ అ చాయిస్ థాంక్యూ ఆ అవును మీ ఇద్దరేంటి నా బయోగ్రఫీ మొత్తం తిరిగేస్తున్నట్టున్నారు లేదు ఊరికే ఆంటీ చూపిస్తుంటేను నీకు మీ తాతగారికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి యా ఆయన ఆల్కహాల్ వల్ల చనిపోయారంట కదా అవును ఐఎమ్ వెరీ సారీ నువ్వెందుకంత ఫీల్ అవుతున్నావు ఆయన ఏం చైల్డ్ మ్యారేజ్ చేసుకొని టీనేజ్ లో తాగి చచ్చిపోలేదు తొంభై ఏళ్ళు బతికాడు ఫుల్ స్ట్రాంగ్ జీన్స్ మావి అవునా యా కానీ పాపం లాస్ట్ పెగ్ కలుపుకున్నాడు కానీ అది పూర్తి చేయకుండానే అందుకే ఆ పెగ్ నేను పూర్తి చేస్తున్నాను చేస్తా సిద్ధు నువ్వేమనుకోకపోతే ఒక మాట యా నువ్వు కూడా ఆల్కోహాల్ మానేయచ్చు కదా హెల్త్కి మంచిది మానేస్తా మానేసా ఇన్ఫాక్ట్ నిన్న రాత్రి కూడా తాగలేదు తెలుసా అసలు ఆల్కహాల్ అంటే ఏంటి అనుకుతా హౌ ఆర్ పీపుల్ డ్రింకింగ్ ఐ హేట్ బ్లడీ ఆల్కహాలిక్స్ చి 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 మాటల్లో పడిపోయి అసలు విషయం మర్చిపోయాను నీ షోకి ఒక ఫోటో షూట్ అరేంజ్ చేశాను అంటే అంటే ఇప్పుడు పోస్టర్ మీద నా ఫేస్ ఏ ఉంటుందా yes sidhu as i promised it's going to be a big show come let's go cheers cheers ah uh, నాకు ఇంత పెద్ద షో ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ ఎప్పుడైనా నాకు స్టాండప్ కామెడీకి ఆస్కరిస్తే స్టేజ్ మీద ఫస్ట్ నీ పేరే చెప్తా నేను చేసింది స్టేజ్ లైక్ లాక ప్రోన్లే సిద్ధు నువ్వు అసలు జాబ్ మానేసి ఫుల్ టైం స్టాండప్ అయిపోవచ్చుగా ఫుల్ టైమా నాన్నకు తెలిస్తే జంపేస్తాడు అయినా జాబ్ మానే అంత ఈజీ కాదా ఈ వైన్ గ్లాస్ లో కాఫీ కూడా పోయొచ్చు బట్ దీన్ని కాఫీ తాగడానికి ఉపయోగించాం నువ్వు కామెడీ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ ఈ మనకి వచ్చిన పని మనకి నచ్చిన పని అయితే లైఫ్ చాలా ఎక్సైటింగ్ విట్టినెస్ చామ్ హ్యూమర్ ఐడియాలజీ ఒక వ్యక్తిలో ఇన్ని క్వాలిటీస్ ఉంటే నో చెప్పడానికి ఏముంది ఐ మీన్ నువ్వు డెఫినెట్ గా సక్సెస్ అవుతావు ఇక నుంచి అంతా ఇలాగే ఉంటుంది మామే అయ్యో మా వాడు రోజుకో రకంగా ఉంటాడు కాయగూరలాగా నువ్వే నైన్లాగా

ఇప్పుడు ఈ టీ కప్ ఉంది దీనిలో మనం కాఫీ పోసుకొని కూడా తాగొచ్చు బట్ దాట్స్ నాట్ వాట్ ఇట్స్ మెంట్ ఫార్ అవును కాఫీ కూడా పోసుకొని తాగొచ్చు అంటే తను చెప్పినప్పుడు ఏదో ఫీల్ వచ్చిందిరా నేను చెప్తే రావట్లేదు బట్ ఎనివే మీకు అర్థమైంది కదా నేను నా జాబ్ క్విట్ చేశాను ఇక మీదట నేను ఒక ఫుల్ టైం స్టాండ్అప్ కమీడియన్ అంటే పొద్దు నుంచి రాత్రి వరకు నవ్విస్తూ ఉంటావా యా జనాలు నవ్వకపోతే నీ శాలరీ స్లిప్ చూపిస్తారా ఇన్ని రోజులు నా జోక్స్ కి నవ్వి నా స్టాండప్ కి హెల్ప్ చేశారు కానీ ఇప్పుడు మీరందరూ కలిసి నాకు ఒక లాస్ట్ వెరీ ఇంపార్టెంట్ హెల్ప్ చేయాలి ప్లీజ్ ఇది కాదు నేను చెప్తా నేను చెప్తాగా ఐ థింక్ రైట్ రైట్ గై ఇన్ వర్డ్స్ జాబ్ వదిలేసి స్టాండప్ కమిడియన్ అవుతానంటే ఏమవుతాం కంగారు పడ్డాను రా ఏకంగా ఇంటర్నేషనల్ షిప్ నే లైన్ లో పెట్టావు నాకు కావాల్సిన డోనర్ దొరికాడు ఇంక విషయం చెప్పేస్తా అర్థం చేసుకుంటాడనే అనుకుంటున్నా నో అనే ఛాన్స్ లేదు ఇలా ప్రపోజ్ చేస్తే ఎవరు నో చెప్తారు చెప్పు మీ అందరూ నీకు హెల్ప్ చేస్తాం కానీ అప్పటి